ఇప్పటి వరకు మనం మేడం గారి కింద గార్డెన్ చూసామండి. ఇప్పుడైతే టెర్రస్ గార్డెన్. ఇక్కడ కూడా పలు రకాల పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్ని రకాలు కూడా పెట్టారు. ఒకసారి చూద్దామండి.
ఓకేనండి.
చెప్పండి అమ్మా.
ఇవి ఈ స్టాండు మన తక్కువ ప్లేస్లో ఎక్కువ కుండీలు పెట్టుకోవచ్చండి. ఈ స్టాండ్ మేము కావాలని చేయించుకున్నాము. కేవలం చామంతి మొక్కలు అంటే బాగా ఇష్టం నాకు. చామంతి మొక్కల కోసమనే చేయించుకున్నామండి ఈ స్టాండ్ని. ఈ స్టాండ్లో ఈ సైజు ఇట్లా పెట్టుకుని మనం అటు పక్క వెళ్ళలేము అనుకో, ఇట్లా తిప్పుకుంటానికి కూడా వీలుగా చేయించుకున్నాం అనమాట.
అవునండి. అటు పక్క వెళ్ళి వాటరింగ్ చేయడం.
ఈ ఒక్క స్టాండ్ మీద 24 కుండీలు పడతాయి.
అబ్బా, సూపర్ అండి.
ఇప్పుడు వీటి చుట్టూ 6 ఉండయి కింద స్టెప్లో. కింద స్టెప్లో 6 ఉండయి, ఈ పై స్టెప్లో 4, 10, ఈ 3 అదొకటి 14.
4, పైన 3, పై.
మళ్ళీ ఇట్లాగూ కింద 6 ఉండయి. ఈ మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. ఇగో ఇక్కడ పెట్టాను చూడండి.
సార్ని పిలుస్తారు పక్కన.
ఆయన నుంచోలే. అప్పుడు ప్రూనింగ్ చేస్తాం అన్నమాట ఇవన్నీ.
సేమ్ అక్కడ పెట్టిన,
ఎందుకంటే రెండు రెండు ఫ్లవర్ వాజులు అన్నవు దీప స్తంభాలు అనుకోని ఉండే ఎవరి ఇదిని బట్టి వాళ్ళు అనుకుంటారు. అట్లా ఉండాలని మేము తయారు చేసుకున్నాం.
ఇవన్నీ చామంతులండి.
ఇవన్నీ చామంతులే మొత్తం. అంటే సగం వరకు, సగం నుంచి మందారాలు మళ్ళీ.
ఇదేంటండి?
ఇది టెక్సాస్ సాగే అంటారు చూడు, సాజే. వర్షం వచ్చే ముందు పూస్తుంది అంటారు. ఇది సిగ్నల్ అన్నమాట, అది వర్షం వస్తుందని.
కానీ నేను ఇది ఇలా ఆకులతో చూసాను కానీ ఫ్లవర్స్ చూడలేదు.
ఫ్లవర్స్ వస్తాయి, బాగా వస్తుంది. అసలు ఆకు కనపడకుండా ఫ్లవర్స్ వస్తాయి ఇది.
ఇవన్నీ కూడా హైబ్రిడ్ వెరైటీయే కదా మేడం?
నాటియే ఉంటాయి కొన్ని. ఈ నాటియే ఇయ్యి.
ఈ లైన్ అంతా నాటియేనండి.
ఈ తెల్లవి నాటియే.
నిజంగా ప్లాస్టిక్ లాగే ఉన్నాయండి.
ఇగో ఇది ఆగు.
చామంతుల్లో కూడా భలే పెద్దగా ఉన్నాయండి.
ఇది వేరు.
ఇందాక వైటు.
వైటు మధ్యలో బొడ్డు మాత్రమే గ్రీను.
గ్రీన్, అవును.
ఇది వేరు.
అవునండి.
మళ్ళీ దాని పక్కది ఎల్లోది గ్రీను, అది వేరు.
అసలు ఒక్కదానికి ఒక్క వెరైటీకి ఒక వెరైటీకి సంబంధం లేదండి అంతా.
మళ్ళీ ఇంకోటి గ్రీన్ చూసావు చూడు, ఒట్టి బడ్డెల్లే ఉంటుంది. ఇదిగో ఇక్కడ ఉంది, ఇదిగో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
అవునండి, నిజంగా ప్లాస్టిక్ పువ్వులు అనిపిస్తుంది ఒక్కొక్కటి చూస్తే.
ఇదిగో ఇవి కూడా చూడు. ఏ కొమ్మకు ఆ కొమ్మ
మళ్ళీ మీరు సెట్ చేశారు.
పుల్లలు గుచ్చి కట్టాను, మళ్ళీ అవి తిరిగిపోతున్నాయి. ఇదిగో. ఇది ఒక వెరైటీ. ఎల్లోకి మళ్ళీ ఉంటుంది కానీ మొదట్లో చూడు రెడ్ వచ్చింది.
మధ్యలో రెడ్ వస్తుంది. అవునండి.
ఇది చూడు, ఇది కోడి పెద్ద ఎంత పువ్వు వస్తుంది చూడు, పెద్ద ఫ్లవర్ వచ్చేది ఇది.
అవునండి, పెద్ద ఫ్లవర్ వస్తుంది. మొక్క కూడా అన్ని మొక్కల మీద కొంచెం హైట్ ఉంది అది.
అన్నీ మొగ్గల ప్లే స్టైల్ స్టేజ్‌లో ఉన్నాయి.
అంటే అన్నీ ఒకేసారి పోయవు కదా!
అవునండి. అవును.
అట్లాగూ వాటి టైం వచ్చినప్పుడు అవి పూస్తాయి.
<chuckles>
ఇది కూడా ఏం రంగు అవుతుందో, నాకు వైలెట్ ఒక్కటి మాత్రం రాలా ఈసారి. మరి ఇదేమన్నా అవుతుందేమో ఆశపడుతున్నా, మరి ఎంతవరకు అవుతుందో. <chuckles> ఇది కూడా ఆరెంజి, ఇది చాలా బాగుంది.
మనం ఇంకొకటేంటంటే మన గార్డెనర్స్‌కున్న గిఫ్ట్ ఏంటంటే, మనం ఏదన్నా మొక్కను చూసి అది ఇష్టపడ్డామంటే అది ఎలాగైనా మన దగ్గరకొస్తదండి.
<chuckles> ఇక మందారలో ఎల్లో అసలు కూడా ఆ కలరు చాలా బాగుంటుంది. కలర్ నాకు బాగా ఇష్టమైన కలర్ అది అసలు.
అవునండి. చాలా బావుంది.
ఇదేమో మామూలు నాటుదేను.
ఆ!
ఇదేమో వెనకడది కండ ఎరుపు పోస్తాయి.
ఇది మా చిన్నప్పుడు ఎప్పుడో చూసానండి.
ఆ! అవును.
నేనసలు ఈ మధ్యన చూడలేదు ఈ వెరైటీ.
అవును. పువ్వు లేదు. ఇదేమో జోకా మందార.
కిందకి వేలాడతాయండి పువ్వులు.
ఆ! ఆ!
రేక రేకల్లా ఉంటాయి.
జోకం.
అవును.
అవును. దీని మధ్యలో అది అది అసలు ఇప్పుడు దొరకట్లే అసలు ఎక్కడన్నా.
ఇవి కూడా చాలా రేర్ అయిపోయిందండి ఇప్పుడు. దొరకట్లేదండి. అవును.
అవును. ఇది ఒక వెరైటీ. దీని ఆకు కూడా వెరైటీగా ఉంటుంది.
అవునండి.
గోంగూర ఆకు మళ్ళీ ఉండట్టు ఉంటుంది.
గోంగూర ఆకులా ఉంది.
అసలు ఆరెంజ్ కలర్ పువ్వు పూస్తుంది. ఎంత ముద్దగా ఉంటుందో బాగా. ఇదొకటి కలర్ బాగుంది.
ఎటు చూసినా ఫ్లవర్సేనండి. మన గార్డెన్‌లో ఇదుంది.
ఫ్లవర్ అంటారు, డక్ ప్లాంట్ అంటారు దీన్ని.
Duck plant.
Duck plant. దీని పువ్వు వచ్చేటప్పుడు దీని బడ్ ఎట్లా ఉంటుందంటే కిడ్నీ షేప్ లో ఉంటుంది.
అబ్బా!
బాగా పెద్దది, ఇంత వెడల్పు పువ్వు వస్తుంది.
పెద్ద ఫ్లవర్ వస్తదండి.
పెద్ద ఫ్లవరు, మెరూన్ కలర్ మీద సన్నగా చుక్కలు గీట్లుగా వస్తుంది అనమాట.
ఆ!
ఫ్లవర్ అంతా వస్తుంది.
మన దగ్గరొచ్చిందండి?
లోగడ ఉందమ్మా. మొన్న ఈ మధ్యన మొగ్గ వచ్చినప్పుడు ఉంది కానీ పువ్వు ఇచ్చినప్పుడు నేను లేను, <chuckles> నేను బయటికి వెళ్ళిపోయాను.
ఆ! ఆహా!
అది ఒక్కరోజే ఉండి రాలిపోయింది.
ఫోటోస్ పెడదామండి మనం రేపు.
లోగడ ఉండేది కానీ ఇప్పుడు ఇది లేదమ్మా.
ఆ!
బడ్ మాత్రం ఉంది.
ఆ!
బడ్ది తీశాను, అదైతే ఉంది కానీ ఫ్లవర్ లేదు.
ఓకే. మధ్య మధ్యలో హ్యాంగ్ చేశారు.
ఆ!
ఈ పందిరి మీరు ఓన్‌గా చేపించుకున్నారండి?
చేయించుకుంది ఇది. దీనికి 35,000 అయింది మాకు ఇదంతా.
35,000.
అయ్యో సొరకాయలు అయ్యి.
కానీ మరసలు చూడ్డానికి చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
ఎందుకంటే చుట్టూ కూడా హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకుంటానికి ఇగో ఇట్లా హుక్కులు కూడా వెల్డింగ్ చేయించుకున్నాం.
హ్యాంగింగ్స్. అవునండి. ఆ!
అంటే తగిలించుకుంటానికి.
అవునండి. అవును.
అవి 88 పార్ట్స్ పడతాయి హ్యాంగింగ్ ఇవి.
Hangings only.
చుట్టూ మొత్తం పెట్టించుకున్నాం. అవి కాకుండా మధ్యలో ఇవన్నీ ఎక్స్ట్రా మన ఇష్టం పెట్టుకోవచ్చు.
అవునండి. అవును.
ఒక 200 పార్ట్స్ అన్నా పెట్టుకోవచ్చు దీనికి.
ఆ!
అది
అసలు ఇంత గార్డెన్‌కి హ్యాంగింగ్స్ వల్ల కూడా హైలైట్ లుక్ వస్తుంది.
హైలైట్. అసలు పైన షేడ్ నెట్ వేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో అసలు ఇది.
అవునండి. మనకు సమ్మర్‌లో కంపల్సరీగా ఏయవలసింది.
అవును. ఇది కూడా ఏంటంటే ఈ రెండింటికి మధ్యలో వచ్చేటట్టు ఏదన్నా ఒకవేళ పడిపోయినా ఈ పాడవకుండా అట్లా పెట్టుకున్నాం అన్నమాట.
ఆ!
ఇవన్నీ కూడా ఫ్రూట్స్ అండి.
వస్తాయి కదా, ఆ ట్రేలు కొంచెం డ్యామేజ్ అయినవి అన్ని సెకండ్ హ్యాండ్ లో కొనుక్కుని ఇట్లాగ ఒక్కొక్క పాట్లో 6-6 మొక్కల కాడికి పెట్టుకున్నాం అనమాట.
అవునండి.
శాప్లింగ్స్ అట్లాగో పెట్టుకున్నాం అనమాట.
సాప్లింగ్స్ పెట్టారు.
అయ్యే ఇట్లా పెద్ద అయినాయి అనమాట. ఇవి
మనం మట్టి కూడా అంత ఫుల్‌గా పోసినట్టేం లేదు కదండీ!
లేదు, కొంచెం లోపలికే ఉంటుంది. అంటే చుట్టూ అవి కారిపోతుందని ఏం చేస్తామంటే ఉల్లిపాయలు గోతాలు ఉంటాయి కదా, అవి చుట్టూ వేసామన్నమాట.
హాఫే ఉంది. అవునండి. హ్మ్.
అడుగున చుట్టూ కూడా వేసాం, అవి
హ్మ్.
వేసి పెట్టుకున్నాం.
హ్మ్. ఇది పాలకూరండి.
అది పాలకూర. ఇటురమ్మ ఇటు చెప్తారా. ఇవి గ్లాడియోలస్, ఇవి ఫ్లవర్స్ వచ్చినాయి, అయిపోయినాయి కూడాను. ఇవేం పచ్చిమిర్చి.
నారు పెట్టారండి.
నారు పోసుకుని, అంటే మనకి హ్యాపీ గార్డెన్ గ్రూప్ ఒకటి ఉంది, అప్పారావు గారిని సీడ్స్ పంపిస్తారు ఆయన ఫ్రీగా. ఎవరికి కావాలన్నా free distribution and courier charges కూడా, పోస్టల్ ఛార్జెస్ కూడా ఆయన పెట్టుకుంటారు.
మనకి గ్రూపుల్లో నిజంగా ఎంత సర్వీస్ చేస్తున్నారంటేనండి, మాలా కొత్తగా గార్డెనింగ్ చేసేవాళ్ళకి చాలా హ్యాపీ అండి.
అవును అవును
మాకు దొరకవు కదండీ ఇలాంటి కొత్త కొత్త రకాలు.
అవును అవును.
బయట మార్కెట్ నుంచి తెచ్చుకున్నా కూడా అయి ఇంత ఆర్గానిక్‌గా ఉండవు.
లేదు అసలు అవి నమ్మలేము మనం అసలు బయటికి.
అంత పంట రావట్లేదు.
అవును.
నాకు నిజంగా ఈ గ్రూపుల్లో జాయిన్ అయిన తర్వాత చాలా హెల్ప్ అవుతున్నాయండి. డిస్ట్రిబ్యూషన్ ఏంటి, ప్రతి ఎక్కడ మీటింగ్ జరిగినా నేను అటెండ్ అవుతాను.
ఆయన పంపించు.
నేను లాస్ట్ టైము CTG 4th యానివర్సరీలో ఇచ్చారు. రెడ్ క్యాబేజ్, మిర్చి ఇచ్చారు. అసలు చాలా బాగా వచ్చినాయండి.
అవును.
4 మొక్కలకే ఇంచుమించు 1 కేజీ మిర్చి వచ్చుంటాయి.
కొన్ని గ్రాఫ్టింగ్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు, బాగుంటున్నాయి అవి కూడా.
అవునండి. గ్రాఫ్టింగ్. ఇదేంటండి వెరైటీ?
ఇది కూడా టమోటా
కలరు
కలర్. మరి ఏం టమాటా, గ్రేప్ టమాటా అనుకున్నాము, ఎవరో మొన్న కాదంటున్నారు. మరి
టమాటాలో వైన్ వెరైటీ కదండీ ఇది.
చాలా రకాలు ఉన్నాయి.
చెట్టు టైప్ కాదు. వైను.
ఇది ఇంకా రాలేదు కానీ ఇదేమో క్లవ్ బీన్స్ వచ్చింది.
ఇదిగోండి వచ్చాయి.
ఇది మామూలుదేనట్టుకుంటాను.
ఇదిగోండి.
ఇదేమో క్లవ్ బీన్స్ ఇవి.
క్లవ్ బీన్స్ అండి. కర్రీ చేసుకుంటారు కదండీ వీటితో కూడా.
క్లవ్ బీన్స్ కర్రీ చేసుకుంటారు. ఇవి సీడ్స్ కని అట్టు పెట్టాను. అంటే కర్రీ చేసుకున్నట్టయితే ఇంత బాగా రానివ్వకూడదు.
రానివ్వకూడదండి.
ఈ ఇట్లా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం కర్రీ చేసుకోవాలి.
అవును. ఆ స్టేజ్‌లో ఉన్నప్పుడే మనం. ఇది సొరండి, ఆనపకాయ.
సొర సీడ్స్.
సీడ్ కోసం పెట్టేశారు. అసలు సైజ్ అయితేనండి మీరు ఏమేస్తున్నారో గాని ఎరువులు.
అవును. ఇవేమో చెమ్మ తమ్మ అంటారు చూడు,
అవునండి.
వీటి కాయలేయండి.
ఇగోండి ఇగోండి.
ఎక్కడ?
ఇక్కడ ఇగోండి ఇగోండి.
ఇక్కడ ఉన్నాయి. అది చెమ్మ తమ్మకాయలు అంటారు ఇవి.
చెమ్మకాయలు, తమ్మకాయలని.
ఇవి
అవి చాలా పెద్ద ప్లాంట్స్ వస్తాయి కదండీ.
అవి తీగ వేరు, క్రేపర్ వెరైటీ వేరు.
ఓకే.
ఇవేమో చెట్టు వెరైటీలమ్మా. ఇవి చెట్టు వెరైటీ.
ఇదేదో వెరైటీ అంటున్నారు కదండి. దీని పేరు గుమ్మడి టైప్‌లో ఉంటది కాయ టమాటా.
ఏమన్నమ్మా, కాశీ టమాటా అంటారు కానీ ఇది కాదు, తీసేయాలి, ఇది పనికిరాదు అసలు. ఇవి రెండు పసుపులు.
పసుపు పెట్టారండి.
పసుపు ఇది.
100 రూపీస్ టబ్‌లో.
ఇదేమో నల్ల పసుపు.
నల్ల పసుపు ఉందండి?
ఇది నల్ల పసుపు అమ్మా. ఇది మధ్యలో సార వస్తుంది. ఇదిగో ఇదే మనకు
మనం పసుపుకి, నల్ల పసుపుకి మనం అలా డిఫరెన్స్ చూసుకోవచ్చు.
నల్ల పసుపు ఇట్లా నల్ల సార వస్తుంది. అట్లా డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. అన్నిటికి సార వస్తుంది.
ఆ!
ఇదేమో మామిడి అల్లం.
మామిడల్లం. ఇది హార్వెస్ట్‌కొచ్చేసినట్టుందండి. ఇగ పైకొచ్చేసినాయి కదా!
పైకి వచ్చేసినాయి, ఇంకా రావాలి.
ఇంకా హార్వెస్ట్ చేయొచ్చు అనుకుంటా.
ఇంకొంచెం ఎండనిచ్చి చేద్దాంలే, ఇదే పచ్చిగా ఉందిగా.
ఆ! అవునండి.
ఈ సొరకాయలు ఈ వెరైటీ సీడ్కి వదిలేసామమ్మా.
అది కూడా సీడ్‌కి వదిలేసారండి?
అది ఏలాడి తీగ తెగిపోతా అంటే ఆ ఉట్టేసి పైకి కట్టా.
ఆ! ఆ! అసలు అదిగోండి పైనున్నాయి కాయలు.
ఇవే అక్కడక్కడ. ఇంకా ఉన్నాయి, ఇంకా అటు ఉన్నాయి అమ్మ. ఇంకా ఇంకా అటు ఇగో ఇదో పింద ఉంది. ఇంకా అక్కడ ఇంకా ఇంకా ఎక్కడ అక్కడక్కడ ఆ సాటున ఉంటుందమ్మ ఒకటి.
అదిగోండి.
ఇగో ఇక్కడ పైన ఒకటి ఉంది. ఇగో ఇక్కడ పైన ఇదిగో.
అవునండి.
అసలు ఈ సొరక
పొట్లది పిచ్చుక పొట్లండి? లేకపోతే లాంగ్ వెరైటీ అండి?
మరీ బారు కాదు, మరీ కురస కాదు ఇది.
కురసాగా మీడియం అండి?
Medium size. ఇవేమో దీంట్లోనే పచ్చిమిర్చి పెట్టాం. ఇగో ఈ చిన్నవి వాలంటీర్గా ఈ తోటకూర కూడా మాకు మొలుస్తాయి.
హ్మ్.
అన్నిట్లోనూ వస్తాయి. మేము తోటకూర ప్రత్యేకంగా
మనం కంపోస్ట్ చేస్తాం కదా! కిచెన్ కంపోస్ట్ కంపల్సరీగా ఆకుకూరలు మనకి ఎక్స్‌ట్రా బెనిఫిటే.
తోటకూర సీడ్స్ పడి వచ్చేస్తాయి అమ్మా.
అవునండి.
ఇది కూడా ఎల్లో టమోటా. ఇదిగో కాయలు.
ఇది టేస్ట్ నార్మల్ టమాటాలానే ఉంటదండి?
ఏమోనమ్మా అసలు నేను కొయ్యలే, ఇదే ఫస్ట్ టైము.
ఓకే.
అసలు ఎంత ఇగో పైకి దాని పైకి వెళ్ళిపోయింది కొమ్మలు, అటు వెళ్తే కనపడతాయి అవి. దాని పైకి వెళ్ళిపోయినాయి కొమ్మలు.
ఆ!
ఇది కూడా పచ్చిమిర్చి. ఇది ఇగో టమాటాలు అప్పారావు గారు ఇచ్చినయే వెరైటీ టమాటాలు అన్నమాట అన్ని.
ఆహా!
ఇది టమాటానే, ఇది ఒక టమాటా.
ఇంకా పూత మీద ఉన్నాయండి?
ఇవి ఇప్పుడు మొన్న ఈ మధ్యన పెట్టి ఇదే పూత దశలో ఉన్నాయి ఇవి.
ఆ!
ఇది కూడా క్యాబేజీ చిన్నది. అంటే ముందు చిన్న పాట్లో పెట్టుకుని కొంచెం పెరిగిన తర్వాత పెద్ద దాంట్లోకి మార్చుకుంటా చేసుకుంటాం.
మనం రీపాటింగ్ చేసుకోవాలండి. అవును.
ఇగో ఇది కూడా ఇదో టమాటా అన్నమాట.
ఆ!
ఇది ఒకటే టమాటా.
అవునండి. పైకి తీగలు లాగి కట్టారు.
పైకి అన్నమాట. అంటే కొన్ని కాకర కూడా పెట్టుకున్నాము. కాకర కూడా కొంచెం పావుతాయి. అంతా అయిపోయినాయి అసలు ఈ పాటి.
సీజన్ అయిపోయిందండి అలాగా.
అయిపోయినాయి అమ్మ. ఇగో తెల్ల కాకర ఇవి.
అంత గ్రీన్‌గా రాదండి తెల్ల కాకరంటే?
తెల్లదే ఇది అచ్చంగా.
ఆ!
ఇదొకటి ఇదొకటి.
నార్మల్ కాకరయితే ఇలా అచ్చంగా గ్రీన్ ఉంటది.
గ్రీన్ కలర్ లో వస్తుంది, ఇది తెల్లది.
దీంట్లోనే దొండపాదు ఉంది.
హ్మ్.
దొండపాదు ఉంది, కాకర ఉంది, దొండపాదు ఉంది.
పెన్సిల్ దొండండి.
పెన్సిల్ దొండ కాదు, మామూలు దొండేను. ఈ నిండా పూత పిందె ఉంది దీనికి. అటు అటు వెళ్తే చూపిస్తానండు, ఇటు కనపడదు అది కొంచెం కొంచెం.
ఇది టేబుల్ నిమ్మండి.
అది టేబుల్ నిమ్మమ్మ.
టేబుల్ నిమ్మ ఇంకా రౌండ్ వస్తదేమోండి?
ఆ? లేదు, అయిపోయినాయి అమ్మ.
టేబుల్ నిమ్మ.
ఇగో ఇదంతా మొత్తం పూత పిందెలు ఇవన్నీ.
ఆ! అవునండి. అయ్యో!
పిందెలు ఇవన్నీ ఇగో. ముళ్ళు ముళ్ళు బాగా ఉంటాయి టేబుల్ నిమ్మకాయ.
అవునండి.
ఇదే ఇగో ఇది చూడు.
ఆ! అవునండి.
ఇగో.
మొత్తం పూతంతా గుత్తులు.
ఇగో దీన్ని చూడు ఎన్ని ఉన్నాయో, 9 ఎన్నో ఉన్నాయి దీన్ని.
అవునండి.
ఇదిగో ఇది చూసావా, అదిగో ఆ పైకి పైకి.
యెల్లో టమాటా అన్నారు అదే కదండీ?
ఎల్లో టమాటా.
అంత పైకెళ్ళి.
అవును, అంటే 2 రకాలు ఉన్నాయి. 2 మొక్కలు పెట్టానమ్మా. ఒకటి మామూలుది వస్తుంది అనుకుంటా.
ఇది పాలినేషన్ కోసం అంటున్నారు అందుకనేనండి. బంతి యెల్లో.
ఊరినే ఉంటది. అంటే మనకి 25 రోజులు కాసే చిక్కుళ్ళు. ఇదిగో.
365 అంటున్నారు ఇదేనండి వెరైటీ?
ఇదే.
అసలు అంత గుత్తులా వచ్చింది, భలే ఉందండి.
ఇగో ఇగో ఇంకా ఇదిగో అయ్యో.
నేను ఒక సీడ్ తీసుకెళ్ళి పెడతా.
ఇది అప్పారావు గారు చక్కగా ఎవరికైనా ఇస్తారమ్మా ఆయన అసలు.
ఆ!
ఆయన ఎవరికైనా నాకు ఇగో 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 అసలు చిన్న మొక్క కూడా కనపడతలే అసలు.
దీన్ని ఏదో అంటున్నారు కోడిగుడ్డు టమాటా ఏదో అంటున్నారు.
ఏం మరి ఏమి టమాటాలు నాకు పేర్లు తెలియదమ్మా, ఇది వేరు మళ్ళీ.
పొడుగొస్తుంది. పొడుగొస్తుంది. పండేసరికి అదే అలాగే వచ్చేస్తదండి.
ఇదేమో చెర్రీ టమాటా అట్టుకుంటే చిన్నవిగా ఉన్నాయి ఇవి. ఇది కనిపిస్తే ఇదే తీసుకో పని. ఇదిగో ఇది కనిపిస్తే ఇది తీసుకోమ్మా, ఇది కనపడుతుంది.
వెల్వెట్ బీన్ అండి ఇది. చిక్కుడు వెరైటీ అండి.
వెల్వెట్ బీన్స్. ఇది లోపల గింజలు మాత్రమే వండుకుంటారంటమ్మా. ఇది పైది వండుకోరంట.
పైన తొక్కు వండుకోరండి? ఆహా!
దురద ఇది.
అబ్బో! ఆహా!
బయట దురద వస్తుందంట. కొబ్బరి నూనె తినే ఒక నెల రోజులు అవుతుంది కొనిపెట్టి.
ఏంటండి ఇది? మిర్చి మందార.
మిర్చి మందార.
మిర్చి మందార అంటే మనకి ఇలా కిందకుంటాయేమో అండి. ఇది ఇంకో
ఇదేంటోనమ్మా మరి నాకు మొన్నటిదాకా అట్లాగే ఉంది, ఇప్పుడు ఇచ్చులుతున్నాయి ఏంటో నాకు అర్థం కాలే మరి ఇవి.
వెరైటీ అన్న మారింది.
ఏమో మరి. ఎప్పుడు వచ్చమ్మా? ఇదే నేను అంది. ఇదిగో పైన ఇక్కడ ఒకటి ఉంటుంది, అది చిన్నదేను.
హ్మ్.
ఇదిగో ఇదిగో
అసలు
ఇందాక ప్రొద్దున ఒకటి రాలిపోయింది.
దీంట్లోనే ఇది ఉంది కదండి, నల్లేరు ఉంది కదా!
నల్లేరు ఉంది, ఇది నల్లేరు.
ఇదిగోండి.
అసలు బాగా మధ్యలో పెద్దది పందిరంతా మొత్తం పాకింది, తీసి పారేసేసిన కింద మొక్కలు బతకట్లా ఈ చుట్టేసి.
ఆ! అవునండి. ఎక్కువ వచ్చేస్తుంది నల్లేరు.
అవును. ఇదేమో బ్లూ పూలు పోస్తుందమ్మా, శంకు పూల టైప్ లో బ్లూ పూలు పోస్తుంది. ఇది పేరేంటో నాకు తెలీదు.
హ్మ్. ఇయన్నీ వంగలండి?
ఇదేమో బ్లూబెర్రీనమ్మా, ఇది కూడా అయిపోయేటట్టు ఉంది మొక్క, కొంచెం ఇదిగానే ఉంది కానీ ఇగో వీటిలో ఉండే. ఇగో
నిజంగా భలే సైజ్ వస్తున్నాయండి వంకాయలు కూడా.
ఇగో ఇగో ఆమె అనసూయ గారిది బాగుంటుంది.
ఏంటండి?
బాగా లైట్ గ్రీన్ టైప్ గా ఉంది. ఇది ఒక వెరైటీ మరి.
నా దగ్గర ఉందండి, లైట్ గ్రీన్ వస్తుంది.
ఇదా? ఆహా, ఆ.
అవును.
ఇది కూడా బాగా.
కాకపోతే ఏంటంటే అది కొంచెం ఆ కలర్ లో ఉన్నప్పుడు చేసేసుకోవాలి.
ఇదిగో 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 ఇదిగో.
అసలు అబ్బా భలే ఉందండి.
ఇంకా దీనిలో ఇంకా ఇది రాలా.
గులాబీలండి ఇది.
ఆహా, గులాబీ కాదమ్మా, ఇది టెకోమా.
టెకోమా.
టెకోమా ఇది పూలు లేవు ఇంకా, కట్ చేశాను మొన్నే నేను. ఇది అదే దాని పేరేంటి, జోకా మందారం, జోకా మందారం అంటారు చూడు.
అవునండి.
అది ఇది కూడా స్టెమ్లై కట్ చేసా.
అదే మనం అక్కడ చూసాం. దానిమ్మ అండి, పింక్ వెరైటీ ఇది.
ఇది ఏమోనమ్మా, అది కాయలు రావట్లే నాకు అదే.
ఇది నేను చెప్పింది.
ఇది కింద సంవత్సరం చెట్టు అమ్మా, ఇది కింద సంవత్సరం చెట్టు. ఇది ఇది రెండో సంవత్సరం.
ఇదేంటంటే ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు కోసేయకపోతే వెంటనే ముదిరిపోతున్నాయండి. అవి ఏంటో నాకు అర్థం కాదు.
అవును అవును, ఇవన్నీ అయ్యే. ఇదేమో ఒకటి దీన్ని కట్టి పెట్టి, ఇది విత్తనాన్ని కట్టి పెట్టి చూడు ఎంత లావు అయిందో. విత్తనాన్ని కట్టి పెట్టా.
మనం బయట నుంచి తెచ్చుకున్నా కూడా విత్తనాలు ఇంత ఆర్గానిక్ గా ఉండవు.
ఇదిగో ఇట్లా ఉండా కూడా ఇది భలే చాలా లేతకాయమ్మ ఇది అసలు. ఇట్లా ఉంటుందా లేదా? ఇగో తెల్లయి. అదే ఇందాక నువ్వు లైట్ గ్రీన్ అల్లా ఇది.
అవునండి అవును.
అవును, ఇగో ఇవి కూడా ఇందాక. అసలు చిన్న చెట్టు చాలా కాయలు ఉన్నాయమ్మ, నేను చూడలేదు ఇవన్నీను.
అసలు కుండీ ఎంత ఉంది, చెట్టు ఎంత ఉంది, ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి.
ఇదేం చెట్టో తెలియట్లేదు నాకు, పడి మొలిసిన మొక్క ఇది. జాగ్రత్త, ఇది ముళ్ళు ఉండయి. మరి నారింజో మరి ఏంటో నాకు తెలియట్లేదు అసలు ఇది. ఇదేమో ఆల్ స్పైస్ ఏం మరి.
నారింజేనండి, ముళ్ళున్నాయి కదా.
ఇదేమో ఆల్ స్పైస్.
All spice.
ఇదేమో కేరళ మళ్ళీ.
ఇదండి కేరళ మళ్ళీ.
అల్లా అంటారంట దీన్ని.
మణిముల్ల అండి. పువ్వులు వస్తాయండి.
ఫ్లవరింగ్ వస్తాయి, తెల్ల పూలు పోస్తుందంట. కానీ మాకు ఇంకా రాలా ఇది ఎందుకునో గాని.